నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పార్టీ ప్రతిష్ట కోసం ప్రతి కమిటీలోనూ ప్రతి కులానికి ప్రాధాన్యత ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే తలుపుల మండల పరిశీలకులు అత్తార్ చాంద్ బాషా కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
అంతే కదా.
మీరంతా మీ పంచాయతీలో మాకేం పని?
ఆ రోజు ఆ మాట అన్నావు, ఏం మాట్లాడతావు?
ఆ రోజు ఆ మాట అన్నావు.
ప్రణీత్ రెడ్డి ఆయన.
చలో ఆయన.
తలుపుల మండలం పరిశీలకులు అత్తార్ మాజీ ఎమ్మెల్యే గారు చాంద్ బాషా అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే లోకేశ్వర రెడ్డి సార్ గారికి, బిఎస్ రెడ్డి మన సీనియర్ నాయకులు, పేద విద్యార్థులు, గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులు, గవర్నమెంట్ కాలేజీలో చదివిన విద్యార్థులు, ఇంటి దగ్గరే కోచింగ్ డబ్బులు లేకుండా ఇంటి దగ్గరే చదివి మంచి మేధావులుగా ఉన్న విద్యార్థులకు కూడా ఈ రోజు మెడికల్ సీట్లు వచ్చినా కూడా అందుకు నోచుకోకుండా చాలా
మీరు బూతుల కాడ కూడా రాష్ట్ర నాయకులు చేస్తారు. మీరు దాంతో బాధపడుకుంటున్నాం ఏమంటే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఈ గ్రామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలానికి కూడా అధ్యక్షత వహించిన పూల శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ గ్రామ పెద్దలందరూ కలిసి అశోక్ కుమార్ రెడ్డిని నియమించడం జరిగింది. మీరు కమిటీ వేసుకొని
అశోక్ కుమార్ రెడ్డి గారు కన్వీనర్ గా ఎన్నుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
గ్రామ కన్వీనర్ గా.
ఇప్పుడు కన్వీనర్ ఫయాజ్ గారు, అదేవిధంగా మా నియోజక సమన్వయకర్త మక్బూల్ గారు, అదేవిధంగా మా పరిశీలకులుగా వచ్చిన నాగభూషణ్ నాయుడు అన్న గారు, మీ అందరితో కలిసి మనమందరూ సమిష్టిగా కూర్చొని పార్టీ పటిష్టత కోసం గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో సముచిత స్థానం ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చి అందరినీ కలిపే విధంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని రాబో రోజుల్లో మన ప్రియతమా నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనమందరూ కూడా కష్టపడి పనిచేయడానికి మీరందరూ కూడా మీ సమిష్టి కృషి వల్ల జరుగుతుందని చెప్పి భావించి, గతంలో ఏదైతే ఇలాంటి కమిటీలు ఎమ్మెల్యే ఆఫీసులోనో ఆ ఇన్ఛార్జ్ ఆఫీసులోనో వేసేది, కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి